రేపు ఆదివారం నాడున మర్చిపోకుండా ఒక కొబ్బరికాయతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ దిష్టి, దరిద్రం, దోషాలు ఇవన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఏంటంటేనండి మీపై ఉండే చెడు నెగిటివ్ ఎనర్జీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొబ్బరికాయ గురించి మనందరికీ తెలిసిందే కదా. కొబ్బరికాయ మనం ఏంటంటే దేవుడికి కొట్టడానికి ఉపయోగిస్తాము. అలానే కాకుండా కొబ్బరికాయతో మనం దిష్టి తీస్తాము. కొబ్బరికాయతో కొన్ని రకాల పరిహారాలను కూడా చేస్తాము. కొబ్బరికాయ అనేది ఏంటంటే కనుక చాలా శక్తివంతమైన అంటే వస్తువుగా, అలానే కాకుండా ఒక మనకేంటంటే కనుక ఇలా పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే మర్చిపోకుండా కొబ్బరికాయతో పరిహారం చేస్తే దిష్టి దోషాలతో పాటు మీపై ఉండే చెడుగాలి, అలానే కాకుండా ఏంటంటే చాలామందికి కూడా ఏదైనా అనారోగ్య సమస్యలు చిన్న చిన్న వస్తూ ఉంటాయి. అవి పదే పదే ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి కొబ్బరికాయ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక ఆదివారము ముఖ్యంగా ఏంటంటే మనం ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం అన్నమాట. చాలామందికి కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. అవేంటంటే పదే పదే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు అంటే కనుక పెద్ద పెద్దవైతే మనము అంటే ఎక్కువగా అండి చూయించుకోవాల్సి వస్తుంది. కానీ చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అంటే పదే పదే కాళ్ళు లాగటం, పదే పదే మనకేంటంటే తలనొప్పి లేవటం, ఎక్కువగా వాంతులు అవ్వటం, అలానే కాకుండా ఏంటంటే వాంతులు విరోచనాలతో పాటు కాళ్ళు చేతులు బాగా లాగటం, ఏం చేస్తున్నామో మనకి అర్థం కాదు, అంటే కూర్చుంటే ఎక్కువగా పిచ్చి పిచ్చి ఆలోచనలు రావటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే సోమరిగా ఉండిపోవటం, అంటే పని చెయ్యకుండా చేత కాకుండా ఉండిపోవటం, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా అండి ఇలాంటివి మనకు వస్తూ ఉంటాయి కదా. అలాంటివి ఏంటంటే కనుక మనకి ఏదైనా సరే మన శరీరంలోకి కానీ మనకు కానీ ఏదైనా గాలిలాగొచ్చి తాకినప్పుడు కానీ మనం రోడ్లపై వెళ్ళేటప్పుడు అంటే చూసుకోకుండా మనం తొక్కుతూ ఉంటాం. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మనం ఇప్పుడు రోడ్డుపై నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాం, అక్కడ ఏదైనా మనం ముందు ఉంటే అది మనం చూసుకోకుండా దానిపై నుంచి మనం దాటటము, దానిపై నుంచి మనం తొక్కి అంటే వెళ్ళిపోవటం, ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం కదా. అలాంటివి చేసినప్పుడు ఏంటంటే కనుక ఇలాంటివి అనారోగ్య సమస్యలు చిన్న చిన్న వస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే ఇలాంటివి వచ్చినప్పుడు తొందరగా వెళ్ళిపోవండి, మన దగ్గరే ఉండిపోతాయి. మనలోనే ఏంటంటే నెగిటివ్ అనేది కలిసిపోతుందన్నమాట. అలా కలిసిపోయినప్పుడు ఏంటంటే మనకు చాలా తీవ్రమైన ఇబ్బంది అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసుకోగలుగుతాం అనమాట. ఎందుకు మాకు ఇలా జరుగుతుంది, ఎందుకు మాకు ఇలా అవుతుంది, అసలు మేము ఏం చేస్తే ఈ బాధ నుంచి మాకు అంటే విముక్తి కలుగుతుంది అని మనం ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము, ఆలోచనలో పడిపోతూ ఉంటాము, ఇంకా మనం ఏం చేస్తున్నామో అర్థం కాదు, ఇంకా మనం ఏంటంటే క్షీణించిపోతూ ఉంటాము, మనకు చాలా తీవ్రమైన ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి, అలాంటి ఇబ్బంది నుంచి మీరు బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే కొబ్బరికాయ పరిహారం. కొబ్బరికాయతో ఈ పరిహారం చేస్తే నిజంగా పోతుందా అంటే నిజంగా పోతుందండి. ఎందుకు పోదు, ఖచ్చితంగా పోతుందన్నమాట. కానీ మీరు నమ్మకంతో చేయండి. అలాంటప్పుడు మీకు ఏంటంటే ఫలితం అనేది అధికంగా వస్తుందన్నమాట. అసలు ఎలా చేయాలంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మనం చిన్న సైజులో ఉండే కొబ్బరికాయని తీసుకోండి. ఓ పెద్దగా మనం డబ్బు ఖర్చు పెట్టి ఓ 30 రూపాయలది ఇలా తెచ్చుకోకండి. నార్మల్గా కొబ్బరికాయలో సైజులు దొరుకుతాయి. అలానే కాకుండా చిన్నవి 15 రూపాయలది దొరుకుతుంది, 20 రూపాయలది, 30 రూపాయలది ఇలా దొరుకుతూ ఉంటుంది. కొన్ని ప్రాంతాలను బట్టి ఇలా అమ్ముతూ ఉంటారు. కొన్ని దగ్గర ఏంటంటే ఇలా మన ఇష్టాన్ని బట్టి ఇంకా అమ్ముతూ ఉంటారు. ఇలా మీరు ఏంటంటే చిన్న సైజులో ఉండే కొబ్బరికాయని తీసుకోండి. తీసేసుకొని ఎక్కడైతే అంటే మీకు ఎక్కువగా ఇంకా అనారోగ్య సమస్య వస్తుంది, మేము ఎలా చేసినా కానీ ఇది తగ్గటం లేదండి, మందులు వేసుకుంటున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ మాకు ఈ సమస్యలు అయితే పోవటం లేదని మీరు బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం అయితే చెయ్యండి. తప్పకుండా అండి మీరు ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకోండి, విత్ ఇన్ సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుందంటే వెంటనే అయితే రిజల్ట్ రాదు, కొంచెం సమయం పడుతుంది. కొంచెం అంటే కనుక ఇది చేసిన తర్వాత ఒక 2-3 గంటల్లో మీరు ఫలితాన్ని అంటే రిజల్ట్ని మీరు చూడగలుగుతారనమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఆదివారం తిథి రోజున 6 గంటలు దాటిపోయిన తర్వాత గుర్తుపెట్టుకోండి, 6 గంటలు దాటిపోయిన తర్వాత అంటే మనం 6:45 తర్వాత లేదంటే 6:55 తర్వాత 7 గంటలు 7 గంటలు అయిపోయిన తర్వాత 7:30 అయిపోయిన తర్వాత కూడా ఈ పరిహారం చేయవచ్చు. 7:30 నుంచి 7 గంటల నుంచి ఇంకా మనం రాత్రి 12 గంటల వరకు కూడా ఈ పరిహారం అయితే చక్కగా చేసేసుకోవచ్చు. చక్కగా ఈ పరిహారాన్ని మనం పాటించుకోవచ్చు. ఇలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ముందు మనం ఇది చెప్పుకుందాం. ఏంటంటే మీరు ఒక కొబ్బరికాయని తీసుకుంటారు కదా, ఈ కొబ్బరికాయని ఏం చేయండి అంటే కనుక ఏదైనా సరే గాలిలాగొచ్చి తాకింది, ఎవరైనా మంచి చేయించుకుని వెళ్తున్నట్టయితే వారికి మనం ఎదురు వెళ్ళినా ఆ చెడు అనేది మనలో ప్రవేశిస్తుంది, ఆ చెడు అనేది మనకు తాకుతుంది. ఇలాంటివి కొన్ని మనం పల్లెల్లో నమ్ముతాం, కొన్ని పట్టణాలలో కూడా చాలామంది నమ్ముతారు. కొంతమంది ఏంటంటే ఇవి ఉట్టి మాటలు అనుకుంటారు. నమ్మేవారు మాత్రమే పరిహారం చేయండి, నమ్మని వారైతే చెయ్యకండి. మీరు చేసిన తర్వాత అయితే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారనమాట. బాగా చెప్పారండి, మంచి ఫలితం వచ్చిందని. ఎందుకంటే తప్పకుండా ఈ కొబ్బరికాయ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుందనమాట. మీరైతే తప్పకుండా ఆశ్చర్యపోతారనమాట. మీరు బయటికి వెళ్ళి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కానీ మీకు ఫలితాలు రాక మీరు ఇబ్బంది పడిపోతారు. అలానే కాకుండా ఈ పరిహారం చేసిన తర్వాత ఆశ్చర్యపోతారు, ఇంత చిన్న పరిహారమా, మాకు ఇంత మంచి ఫలితం వచ్చిందా అనుకుంటారనమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక కొబ్బరికాయని తీసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, దక్షిణం దిక్కు అంటే ఇప్పుడు మనకు ఉత్తరము దక్షిణము ఇలా మనకేంటంటే తూర్పు పడమర ఇలా ఉంటూ ఉంటాయి కదా, దక్షిణం వైపుకు మీ ముఖం చేసి నించోండి. అంటే మన యొక్క ఫేస్ అనేది దక్షిణం వైపు చూస్తూ ఉండాలన్నమాట. అలా నించొని మీరు ఏంటంటే ఏం చేయండి అంటే కనుక ఆ కొబ్బరికాయని 9 సార్లు అండి తల చుట్టూదా తిప్పుకోండి. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోండి, గుర్తు పెట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకోండి. దక్షిణం వైపుకు మీ తలను అంటే ఇలా మీ ఫేస్ని దక్షిణం వైపుకు ఉండేలాగా చూసుకుని కొబ్బరికాయను ఎడమ చేతిలో పట్టుకోండి. కొబ్బరికాయను ఎడమ చేతిలో పట్టుకున్న తర్వాత ఎడమ చేతితో మన తల చుట్టూదా 9 సార్లు మనము చక్కగా ఒకటే దిశలో మనం తిప్పేసుకోవాలి. ఇలా ఒకటే దిశలో 9 సార్లు తిప్పటం వల్ల ఏమవుతుందంటే గనక మనలో మనకు తెలియకుండా ఉండే చెడు అంటే మనలో మనకు తెలియకుండా ఉండే ఏదైతే నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, కారాత్మక శక్తులు, అలానే కొన్ని భయంకరమైన దుష్టశక్తులు మన శరీరంలోకి ప్రవేశించినట్టయితే వాటి నుంచి మనకు విముక్తి కలుగుతుందన్నమాట. వాటి బారి నుంచి మనం బయటపడటానికి, వాటి నుంచి మనం బయటికి రావటానికి మనకు అనుకూలంగా పనిచేసే పరిహారము ఈ కొబ్బరికాయ పరిహారం అన్నమాట. కాబట్టి ఇలా మీరు ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఈ కొబ్బరికాయను 9 సార్లు మీ తల చుట్టూదా తిప్పిన తర్వాత ఈ కొబ్బరికాయను తీసుకెళ్ళి మీరు ఏంటంటే కనుక ఎక్కడైనా సరే దూరంగా, అంటే అందరూ తొక్కే ప్రదేశం కాకుండా కొంచెం జనాలు తక్కువగా ఉండే ప్రదేశం, ఎవరు తొక్కని ప్రదేశం, అలానే కాకుండా ఏంటంటే మనకు మళ్ళీ మనకే తగలకుండా కొంచెం దూరంగా కొబ్బరికాయని పడేయండి. దాన్ని కొట్టడాలు చెయ్యటాలు ఏమి చెయ్యకండి. డైరెక్ట్గా తీసుకెళ్ళి ఎడమ చేతితో పట్టుకొని మళ్ళీ తీసుకెళ్ళి అది కొంచెం దూరంగా ఆ కొబ్బరికాయని విసిరేయండి. మీరు పెట్టకండి, విసిరేయండి. మీరు విసిరేసేటప్పుడు అది పగిలినా పగలకపోయినా మనకి ఇంకా సంబంధం లేదు, కానీ ఖచ్చితంగా మనమైతే మార్పుని చూస్తాము. ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా మీరు కాళ్ళు చేతులను శుభ్రం చేసుకోండి, సరిపోతుంది. ఎంత హాయిగా ఉంటుంది మీకు, ఎంతలా మీకు ఫలితం అనిపిస్తుంది అంటే కనుక వెంటనే ఫలితం అయితే రాదని మనం చెప్పాం కదండి. అంటే అది పనిచేయటానికి కొన్నిసార్లు ఏంటంటే 24 గంటల సమయం పడుతుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక మనకు ఒక 2-3 గంటల సమయమైనా పడుతుంది. కొందరికి ఏంటంటే ఫలితం తొందరగా వస్తుంది, కొందరికి లేటుగా వస్తుంది, కానీ ఫలితం మాత్రం వస్తుంది. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు ఏమనిపిస్తుందంటే కనుక ఖచ్చితంగా అండి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఎలా అంటే కనుక మాకు బాగుంది, మంచి జరిగింది, మాకు మంచి ఫలితం వచ్చింది, మాలో ఏదో బరువు దిగిపోయింది, మాకేదో భారంగా ఉండే బాధ దూరం అయిపోయింది, ఇలాంటివి మనమైతే మనలో మనం చూసుకోగలుగుతాం, మనలో మనం గమనించుకోగలుగుతాం. ఈ పరిహారం చాలా మంచి పరిహారము. తప్పకుండా మీరైతే ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక చిన్న పిల్లలు ఇంకా దిష్టి తగిలినవాడు దిష్టి తగిలి ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. దిష్టి తగిలినప్పుడు కూడా మనకు ఏంటంటే బాగా తలనొస్తుంది, చాలా వరకు కూడా పిల్లలు ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. పిల్లలకు వెంటనే దిష్టి తాకుతుంది, అది చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఎవరైనా సరే పిల్లల పరంగా. అలాంటప్పుడు వారికి ఏంటంటే ఎంత దిష్టి తీసినా కానీ మా పిల్లలకు పోదండి, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు మా పిల్లలకి ఇంత దిష్టి తాకుతుందో కూడా మాకు తెలియదండి అని మీరు బాధపడుతున్నట్టయితే ఆదివారం రోజు మనం చెప్పుకున్న సమయం అంటే నార్మల్గా ఆదివారం ఏదైనా చెడు తీసేసుకోవాలంటే ఆ సమయం బాగుంటుందండి. 6 దాటిపోయిన తర్వాత 7 దాటిపోయిన తర్వాత సమయం అనేది బాగుంటుందన్నమాట. ఆ సమయాలలో ఈ కొబ్బరికాయ పరిహారమనే కాదు, ఇంకా మీరు ఏదైనా చేయొచ్చు. కానీ కొబ్బరికాయ ఫలితం ఏంటంటే తొందరగా కొంచెం ఫలితం ఇస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కొబ్బరికాయ మనకు దేవుడికి కొట్టేది కూడా కాబట్టి తొందరగా ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా దిష్టి తగిలితే ఏంటంటే కొబ్బరికాయని తిప్పేసి 3 సార్లు ఆ కొబ్బరికాయని కొట్టి ఆ నీళ్లు కొంచెం ముఖం మీద చల్లేసి ఆ కొబ్బరి చిప్పల్ని పడేయండి బయట, సరిపోతుంది. దిష్టి అనేది తొలగిపోతుంది, పిల్లలపై ఉండే చెడు అనేది వెళ్ళిపోయి మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ట్రై చేసి చూడండి.